హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం మాట్లాడబోయేది అల్లు అర్జున్ స్నేహారెడ్డిల లవ్ స్టోరీ ఎలా మొదలైందో సింపుల్గా క్లియర్గా మొత్తం స్టోరీ చెప్తా. స్నేహారెడ్డి ఎవరు? స్నేహారెడ్డి సినిమాల్లో ఉండే అమ్మాయి కాదు. ఆమె పూర్తిగా చదువుల మీద ఫోకస్ చేసిన వ్యక్తి. అమెరికాలో ఎంఐటి కేంబ్రిడ్జ్లో ఇంజనీరింగ్ చదివింది. తర్వాత కంప్యూటర్ సైన్స్లో మాస్టర్స్ చేసింది. ఇండియా వచ్చాక తండ్రి దగ్గర ఉన్న ఎస్సిటి ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీలోని అడ్మిన్గా పనిచేసింది. చదువు, డిసిప్లిన్, సింపుల్ లైఫ్ ఇవే ఆమె స్టైల్. బన్నీ లైఫ్లో ఎంట్రీ ఎలా? అల్లు అర్జున్ స్నేహను ఒక పార్టీలో మొదటిసారి చూశాడు. చూడగానే ఈ అమ్మాయి చాలా మంచి పర్సనాలిటీ కలిగి ఉంది అని అనిపించిందట బన్నీకి. ఇక అక్కడే వెళ్ళి మాట్లాడాడు. చిన్న చిన్న మాటలు, తర్వాత ఫ్రెండ్షిప్, అది తర్వాత ప్రేమగా మారింది. సింపుల్గా చెప్పాలంటే మొదటి చూపు బన్నీకి లవ్ ఫ్యామిలీ ఒప్పుకుంది. ఇక లవ్ని ఇద్దరు ఇంట్లో చెప్పగానే రెండు కుటుంబాలు కూడా హర్షించారు. ఎందుకంటే స్నేహ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్, సాంప్రదాయం, చదువు అన్నీ అల్లు కుటుంబానికి కూడా చాలా నచ్చాయి. ఇక రెండు వేల పదిలోని నిశ్చితార్థం చేసుకున్నారు. రెండు వేల పదకొండులో హైదరాబాద్లోని గ్రాండ్ వెడ్డింగ్ జరిగింది. సినిమా, పాలిటిక్స్, బిజినెస్ అన్ని అన్ని రకాల పెద్దలు ఆ పెళ్లికి వచ్చారు. ఈరోజు నిజంగా ఒక పెద్ద సెలబ్రేషన్. ఇద్దరికి కూడా ఇద్దరు పిల్లలు. అయాన్ రెండు వేల పద్నాలుగు, అర్హ రెండు వేల పదహారు. ఇద్దరు సోషల్ మీడియాలో చాలానే పాపులర్. అల్లు అర్జున్ చెప్పే మాట, నా సక్సెస్ వెనుక నా వైఫ్ సపోర్ట్ చాలా ఉంది. ఇంటి బాధ్యతలు చూసింది, పిల్లల్ని చూసుకుంది, బన్నీకి మెంటల్ సపోర్ట్ ఇచ్చింది. తనకంటూ బిజినెస్ కూడా స్టార్ట్ చేసింది. రెండు వేల పదహారులో జూబ్లీ హిల్స్లో పికాబూ స్టూడియో స్టార్ట్ చేసింది. ఇది ఇప్పుడు చాలా పాపులర్. స్నేహారెడ్డి నెట్వర్క్ నలభై రెండు కోట్లు, అల్లు అర్జున్ నెట్వర్క్ నాలుగు వందల అరవై కోట్లు పైగా. కానీ ఇద్దరి జీవితం సింపుల్గా ఫ్యామిలీతో హ్యాపీగా సాగుతుంది. ఒక పార్టీ, ఒక చూపు, ఒక మాట, ఇదే ప్రేమగా మారింది. రెండు వేల పది నిశ్చితార్థం, పదకొండు రెండు వేల పదకొండు పెళ్లి. ఇప్పుడు ఇద్దరు పిల్లలతో హ్యాపీ ఫ్యామిలీ. ఇది ఫ్రెండ్స్ అల్లు అర్జున్ స్నేహారెడ్డిల లవ్ స్టోరీ యొక్క సింపుల్ రియల్ కథ. వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్ చేయండి. ఇంకో ఇంట్రెస్టింగ్ స్టోరీతోటి మళ్ళీ కలుద్దాం.